ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you very much.
నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మన అలాగే వేదికను అలంకరించిన నాకు ఈరోజు అవకాశం దొరికింది. మన ఎంపీలు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాజీ వీళ్ళు ఉన్నారు, అందరూ కూడా దయచేసి అందరికీ నేను చేతులు ఎత్తి మొక్కుతున్నా, మన్నించండి. ఎందుకంటే మన ఎయిర్పోర్ట్ ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు పేరే లేనప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తున్నప్పుడు నేను, నా మిత్ర బృందం, ముఖ్యంగా పాటిల్ హనుమంతరెడ్డి గారు, మేమంతా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని, ఎమ్మెల్యేలను కలుసుకోవడం జరిగింది. వారందరి చేత సంతకాలు చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలందరూ ఏకగ్రీవంగా జిల్లాలో సంతకాలు చేసి మాకు ఇవ్వడం జరిగింది. మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు చిరస్థాయిగా ఉండాలి ఈ ఎయిర్పోర్టుకు. మీరు ఏం చేస్తారో అప్పుడు మేమంతా కలిసి అప్పటి లోకల్ ఎమ్మెల్యే అన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రాలు అందించి ఆయన సహకారంతో అప్పుడు ఆ విమానాశ్రయానికి ఆ పేరు పెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. ఎందుకంటే దాని ఫైల్ అంతా నా దగ్గర ఉంది. మన ఎంపీ గారికి కూడా ఇవ్వాలనుకుంటున్నా నేను, శబరి గారికి, నంద్యాల ఎంపీ, కర్నూలు ఎంపీ నాగరాజు గారికి. 25 అంటే 2021 మే 20వ తేదీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీర్మానం చేసింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు మీదుగా ఈ ఎయిర్పోర్టుకు పేరు పెట్టాలని రెజల్యూషన్ పాస్ చేసింది మే 20వ తేదీ 2021. కానీ అక్కడ పొరపాటు ఏమైందంటే ఉయ్యాల వాడ బదులు ఉయ్యాల వాస అని స్పెల్లింగ్ మిస్టేక్, దాంతో అది వెనక్కి వచ్చింది మళ్ళీ. ఆ తర్వాత చాలా కరెస్పాండెన్స్ జరిగింది. అప్పటి ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి గారిని పట్టుకొని ఢిల్లీ లెవెల్లో దీన్ని కదిలించడం జరిగింది.
చాలాసార్లు ఇదిగో పెడుతున్నాం, అదిగో పెడుతున్నాం, దీన్ని ఎవరు సరిగా పట్టించుకోలేదు. ఇప్పుడు మనం మన తెలుగువాడు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, పౌర విమానయాన శాఖ, అప్పట్లో కేంద్ర విమానయాన జ్యోతిరాదిత్య వారి కరెస్పాండెన్స్ కూడా ఉంది నా దగ్గర, ఫైల్ ఉంది మొత్తం ఈ ఎయిర్పోర్ట్ గురించి. అప్పుడు వివిధ సంఘాల వాళ్ళందరినీ, అందరి చేత, కర్నూలు జిల్లాలో ఉండే అసోసియేషన్లు అందరి చేత పేపర్లో, అన్ని పేపర్లలో ఏకగ్రీవంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టాలి ఈ విమానాశ్రయానికి అని అన్ని సంఘాల వాళ్ళు, అన్ని కుల సంఘాలు, అన్ని అసోసియేషన్స్ వాళ్ళు. అప్పుడు నేను మన రెడ్ల సంఘం వాళ్ళని కోరడం జరిగింది, మనది ఇప్పుడే వద్దు, లాస్ట్న ఇవ్వండి, ఎందుకంటే కులానికి పరిమితం చేయొద్దు. మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని, ఆయన నేషనల్ కాదు ఇంటర్నేషనల్, ఆయనను మనం కులంలో బంధించొద్దు, అందరికీ కావాల్సినటువంటి వ్యక్తి, చిరకాలం ఉండాలా, ప్రతి ఒక్కరు తలుచుకోవాలా. ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు శాశ్వతంగా ఆ ఎయిర్పోర్టుకు పెడితేనే ఇది జరుగుతుంది. మీరు నాకు అపాయింట్మెంట్ ఇస్తే ఏమ్మా ఎంపీలు ఎమ్మెల్యేలు గారు, మీకు అవన్నీ నేను పేపర్లు తెచ్చిస్తాను. దాని మీద మీరు కొద్దిగా శ్రద్ధ వహిస్తే పని అయిపోతుంది. ఈ వేదికను నేను ఇలా ఉపయోగించుకుంటున్నాను, ఎందుకంటే పర్సనల్గా మిమ్మల్ని కలవలేకపోయినందువలన. అదంతా కరెస్పాండెన్స్ అంతా ఆయన కేంద్ర పౌరయాన మినిస్టర్ గారు, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు, అదంతా ఉంది. ఇప్పుడు చాలా సింపుల్ అవుతుంది, అప్పుడంటే కష్టతరం. ఇప్పుడు మన ఎంపీలు అనుకుంటే గౌరవ ఎంపీ గారు, మరొకసారి మీకు అందరికీ నేను విన్నవించుకుంటున్నాను, తప్పకుండా ఈ పని వచ్చే వర్ధంతి లోపలనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు విమానాశ్రయానికి పెట్టాలని, ఇది అందరూ సహకరించాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉయ్యాలవాడ సేవా సమితి సభ్యులకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ క్యాంప్ తరఫున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క స్ఫూర్తిని ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ఏ క్యాంప్ నివాసులతో పాటు మరి విద్యా సంస్థల్లో కూడా తీసుకెళ్లాలని చేస్తున్నటువంటి వారి ఏదైతే ఆశయం ఉందో అన్నింటిలో మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని, మరి ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రభుత్వం నుంచి వారు కోరిన సహాయ సహకారాలన్నింటిలో కూడా మేమందరం ముందుంటామని మరి ఒకసారి వచ్చిన పెద్దలకు, సేవా సమితి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
పాటిల్ హనుమంతరెడ్డి గారు, మాజీ ఏఐసి డైరెక్టర్, వారి మీదకి రాసుకువచ్చున్నాం. Thank you very much sir. రండి రండి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాణ్యం శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభాధ్యక్షులు విజయమోహన్ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి, నంద్యాల ఎంపీ శబరి గారికి, కర్నూలు ఎంపీ బస్తిపా నాగరాజు గారికి, మోహన్ రెడ్డి గారికి, సతీష్ గారికి, ఇంకా వేదికను అలంకరించిన అందరికీ, ఇక్కడికి వచ్చిన ఆహ్వానితులకు అందరికీ కూడా, పిల్లలకు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని గురించి మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడి మళ్ళీ మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు. మన అందరం కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఎవరైతే ఈ దేశం కోసం త్యాగం చేశారో అటువంటి నాయకులను మన అందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎంతో కష్టపడి ఈరోజు మనకు ఈ భారతదేశంలో మనం స్వేచ్ఛ వాయువుని పీల్చుకోవడానికి అవకాశం కల్పించిన ఎంతో మంది మహానుభావులను, వాళ్ళని గురించి మనం ఏనాటికి కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. మన ఈ రాయలసీమ గడ్డ మీద, రేనాటి గడ్డ మీద పుట్టిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడంటే మీడియా ఇవన్నీ కూడా మనం ఈరోజు చూడగలుగుతున్నాం. మేం చిన్నపిల్లప్పుడే ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని గురించి పాటల రూపంలో చాలా వరకు కూడా మనం వినే పరిస్థితి ఆ రోజు ఉండడం జరిగింది. అటువంటి నాయకుని గురించి ఈరోజు మనం వర్ధంతి జరుపుకోవడం మన అందరి అదృష్టం. అటువంటి నాయకుడు చేసిన త్యాగాన్ని మనం రాబోయే కాలంలో పిల్లలకు అందరికీ కూడా తెలిసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా దేశభక్తి అవలంబించే విధంగా సమాజంగా స్వార్థం అనేది కాదు, కానీ ఇంకొకరికి సేవ చేయడానికి ఇటువంటి నాయకుల చరిత్ర మనం చూసినప్పుడు మనకు తెలిసే, పిల్లలకు అందరికీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని గురించి పాఠ్యాంశాల్లో చేర్చమని చెప్పడం జరిగింది. అందుకు ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఈ పాఠ్యాంశాలు చేరాలని కోరుకుంటూ, ఇక్కడ మనకు నంద్యాల ఎంపీ, కర్నూలు ఎంపీ ఉన్నారు. వాళ్ళిద్దరిని కూడా కోరేది ఒకటే, మీరిద్దరు పార్లమెంట్లు అనుకుంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరును ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు ఆల్రెడీ మేము ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో పబ్లిక్ మీటింగ్లోనే అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి మీరిద్దరు కర్నూలు వాసులుగా, ఒకరు కర్నూలు పార్లమెంట్ సభ్యులుగా, ఒకరు నంద్యాల పార్లమెంట్ సభ్యులుగా మీరిద్దరు కూడా ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరును ఖచ్చితంగా పెట్టేయడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Thank you very much sir. అమూల్యమైన సందేశాన్ని ఇచ్చిన మీకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాంటిసోరి విద్యా సంస్థల చైర్మన్, ఓకే సార్. అదేవిధంగా మా ప్రియతమ నాయకులు, మా కార్పొరేటర్, 17వ కార్పొరేటర్.